Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రస్తుతానికి చింతలగూడెం గ్రామంలో ఉన్నాం. మన విశ్వాసులు వారి తోటలోనికి తీసుకొని వచ్చారు. ప్రస్తుతానికి చాలా పైకి ఎక్కాం. అసలు చింతలగూడెంలో అయితే సిగ్నల్స్ పడవు. చాలా పెద్ద కొండ ఎక్కాం, చాలా ఆవేశపడుతూ ఎక్కాం. ఇక్కడ బిఎస్ఎన్ఎల్ ఫుల్ సిగ్నల్ పడింది. చాలా అద్భుతమైన వాతావరణాన్ని ఉదయకాల సమయంలో నేను చూస్తూ ఉన్నాను. దేవుడు అంత అద్భుతమైన సృష్టిని, పర్వతాలను దేవుడు సృష్టించాడు. చాలా అద్భుతంగా ఉంది. సమస్త మహిమ ఘనత ప్రభుకి చెల్లునుగాక. అక్కడ మీరు చూస్తూ ఉన్నారు చిన్న పాక. ఇక్కడే కొండపోటు చేసుకుంటూ ఆ పాకలో ఉంటారు. నైట్ కూడా ఇక్కడే జీవనాన్ని గడుపుతూ ఉంటారు. ఈ పరిచర్ల కోసం ప్రార్థించండి.